అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఖాల అల్లాహు తబారక వ తఆలా ఫీ కితాబిహిల్ కరీమ్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఖుల్ యా నారు కూనీ బరదన్ వ సలామున్ అలా ఇబ్రాహీం. ఖాల నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హాజా సున్నతు అబీక ఇబ్రాహీం ఔ కమా ఖాల అలైహి స్సలాతు వస్సలాం. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ ప్రేక్షక వీక్షక మహాశయులకు అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియ వీక్షక మహాశయులారా, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి జీవిత చరిత్రపై మనం గత మూడు ఎపిసోడ్లలో చాలా విషయాలు తెలుసుకుంటూ వచ్చాం. మూడవ ఎపిసోడ్ చివర్లో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంను వారి జాతి వారు తీసుకువెళ్ళి నమ్రూద్ రాజుకు అప్పచెప్పడం, అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ శిక్షణ విధించాలన్న అంశం మీద జరిగిన చర్చల దగ్గర మనం ఆగాము. ఇన్షా అల్లా మిగతా వివరాలు అక్కడి నుంచి మనం మొదలు పెడదాం. సోదరులారా, ఇందాక నేను సూర్య అంబియాలోని యాభై ఎనిమిదవ వచనంలోని చిన్న భాగాన్ని చదవడం జరిగింది. దాని అనువాదానికంటే ముందు పూర్తి విషయాన్ని మనం చివరి అంశాన్ని కాస్త నెమరేసుకుంటూ ప్రధాన అంశం వైపు ప్రయాణం చేద్దాం. సోదరులారా, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఎప్పుడైతే తన జాతి ప్రజలు నమ్రూద్ దగ్గరికి తీసుకొచ్చారో, ఏ నమ్రూద్ నన్నార్ దేవత వంశీయుడై సజీవుడైన దేవుడిగా ప్రజలచే ఆదా ఆరాధించబడుతున్న రాజు ఎవరైతే ఉన్నారో ఆ రాజు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు అతను హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని ఎలా శిక్షించాలి అని సమావేశం ఏర్పాటు చేసి ప్రజల్లో ప్రధాన నాయకుల నుండి ఇటు తన మంత్రివర్గం నుండి హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంని ఎలా చంపాలి అంటే చరిత్రలో ఆ విషయం గుర్తుపెట్టుకునేలా మరో వ్యక్తి మళ్ళీ ఎటువంటి తప్పు చేయకూడదన్న ఒక నిర్ణయానికి వచ్చి హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారికి హత్య కుట్ర పన్నుతున్న సమయంలో శైతాన్ మానవాకారంలో అక్కడికి వచ్చి సలహా మండలిలో తను ఒక సలహాదారుడిగా కూర్చొని ఒక భయంకరమైన సలహానిచ్చాడు. అదేంటయ్యా అంటే, నమ్రూద్, తర్వాతి కాలం వరకు ఈ విషయం గుర్తుండాలి అంటే అడవిలో ఉన్న మొత్తం చెట్లు నరికించి ఒక ప్రాంతంలో వేయించు. ఆ తర్వాత భయంకరమైన అగ్ని రాజేయి. ఆ అగ్నిలో ఇబ్రాహీంను విసిరేయండి. ఆ తర్వాత తర్వాతి తరాల వరకు ఎవ్వరూ కూడా ఏకేశ్వరోపాసన విషయం మాట్లాడరు, నిన్ను నీ కుటుంబీకుల్ని ఆరాధిస్తూ జీవితం గడుపుతారన్న విషయాన్ని అక్కడ చెప్పడం జరిగింది. ఆ తర్వాత నమ్రూద్కి ఆ సలహా నచ్చి మొత్తం అడవిలోని చెట్లన్నీ కొట్టించి ఒక చోట ప్రోగు చేసి నిప్పు రాజేశాడు. రాజేసి నిప్పు వేడి ఎలాగుందయ్యా అంటే అగ్నికీలకాలు ఆకాశం వైపు వెళ్తూ ఉంటే పైనగిరే పక్షులు కాస్త కాలి కింద పడిపోతున్నాయి. మరి దాని ప్రభావం చుట్టుపక్కల ఎంత వేడి ఉందంటే ఎవరు దగ్గరికి వెళ్ళి ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని ఆ నిప్పుల్లో విసిరివేసేంత ధైర్యం లేకపోయింది. తిరిగి శైతాన్ మానవ రూపంలో అక్కడికి వచ్చి వారికి ఏదైతే గోబిని ఈరోజు మనం కోతుల్ని వాటిని కొట్టడానికి పొంగల్ కట్టెను పట్టుకొని దానికి రబ్బర్ని ఎలాగైతే కట్టి చేస్తామో అటువంటి సలహా ఒకటి ఇచ్చి ఆయన్ని అందులో విసిరివేయండి అని చెప్పడం జరిగింది. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంను అక్కడున్న ఆ దాష్టిక ప్రజలు, ఆ దుష్టుడైన రాజు మొత్తం పన్నిన పన్నాగంలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంను అగ్నిలో విసిరేశారు. మిత్రులారా, మీరు నేను అందరం కూడా ఖురాన్ గ్రంథాన్ని పరిశీలిస్తూ ఉంటాం. కానీ ఆ సమయంలో కూడా ఎక్కడ కించిత్తు విశ్వాసం తగ్గించ తగ్గకుండా, ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఏమాత్రం తొట్టుపడకుండా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు చిరునవ్వుతో అగ్నికీలకాల్లో విసిరివేస్తున్న తనకు తన అల్లా చాలన్న విషయంతో ఆయన అటువైపు వెళ్ళిపోయారు. కానీ ఈరోజు చిన్నపాటి కష్టం వచ్చినా, చిన్నపాటి సమస్య వచ్చినా, సామాన్య ప్రజలు వదిలేసినా కూడా ధర్మ ప్రచారకులైన విశ్వాసాలు సైతం ఒక్కొక్క సమయంలో స్థితులను బట్టి భయపడి తమ ధోరణి, తన విధానాన్ని మార్చుకుంటూ ఉంటారు మిత్రులారా. కానీ దైవ ప్రవక్తలు వారికి ఎటువంటి కష్టం ఏ స్థితిలో ఉన్నా కూడా వారు ఏమాత్రం తొట్టుపడకుండా కేవలం అల్లా వైపు మరలి మాత్రమే ఉంటారు. అందుకే ఖురాన్లో ఈ గాథలు వినిపించడానికి ప్రధానమైన కారణం ఏంటయ్యా అంటే, సత్య సందేశం చెప్పేవాడు, సత్య సందేశాన్ని చేర్చే వ్యక్తి తన ప్రవక్తల జీవితాలను అధ్యయనం చేస్తే తన జీవితంలో ప్రధానమైన పని ఏదైతే ఉందో అది చేసుకోవడంలో సులువు అవుతుంది. మిత్రులారా, ఇక నేను చదివిన ఖురాన్ ఆయత్ని పరిశీలించండి. ఖుల్నా యా నారు కూని బరదం వసలామున్ అలా ఇబ్రాహీం. వారు ఎప్పుడైతే అగ్నిలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంను విసిరివేశారో అప్పుడు అల్లాహ్ సుబ్హానహు తాలా అగ్నిని ఇలా ఆజ్ఞాపించాడు, ఓ అగ్ని, నా ప్రియమిత్రుడి కోసం నువ్వు చల్లబడిపో అని చెప్పడం జరిగింది. కొన్ని గ్రంథాల్ని మనం పరిశీలిస్తే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం కోసం హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంపై వచ్చిన అగ్ని ఏదైతే ఉందో దాన్ని అల్లాహ్ ఆజ్ఞ ఎలా పిచ్చ ఎలా ఇచ్చాడయ్యా అంటే, ఓ అగ్ని, నీలోని భయంకరమైన వేడి తాపం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తగ్గించివేయి, నీ వల్ల ఏమాత్రం కూడా నా దాసుడికి కష్టం కలగకూడదు. అలాగని నీ తాపం తగ్గి మరీ చల్లబడిపోయి నీ చలి వల్ల కూడా అతనికి కష్టం కలగకూడదు. మధ్యస్థ మార్గాన్ని నువ్వు అవలంబిస్తూ నా దాసుని రక్షించున్నప్పుడు ఆ అగ్ని కీలకాల్లో ఉయ్యల్లో ఊగినట్లుగా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి కళ్ళ ముందు కనబడే వేళకి కళ్ళు తేసి తేలేశాడు నమ్రూద్ అతని సహచరులందరూ. మిత్రులారా, ఎంతటి శక్తివంతుడైనా అల్లా ధర్మ ప్రచారకుల ముందు అతని శక్తి కానీ ఏవి కానీ నిలబడవు. అయితే కండిషన్, ధర్మ ప్రచారకులు అల్లాపై మాత్రమే ఆధారపడి ఉండాలి. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని అగ్ని నుంచి అల్లా బయట తీసిన తర్వాత తర్వాతి సన్నివేశాలు మనం తాల్ముడు తదితర గ్రంథాలను మీరు పరిశీలిస్తే నమ్రూద్పై ఎలాంటి అభిశాపాలు రావడం మొదలయ్యాయి అంటే, తనంతకు తాను తన దైవ అయిన ఔన్నత్యాన్ని కాపాడుకోవడానికి అతను హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంతో ఇలా అన్నాడు, ఇబ్రాహీం, నీ దేవుడితో నేను పోరాడాలి, అల్లాతో నేను యుద్ధం చేయాలి, ఎలా చేయాలి, ఎవరితో చేయాలి, ఎవరైన సైన్యాలు అని అన్నప్పుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు నమ్మి, అయ్యా నువ్వు అల్లాతో యుద్ధం చేస్తావా? అనేక గణాలకు అధిపతి, మొత్తం సృష్టికి నాయకుడైన దేవుడికి ఆయనకున్న సైన్యాలతో నువ్వు పోరాడటం కాస్త ఆలోచించు, ఇప్పటికైనా మనసు మార్చుకుని ఆయన వైపు మరలు, నీకు జీవితాన్ని ఇచ్చినవాడు నీకు మరణాన్ని ఇచ్చేవాడు ఆయనే, నువ్వు ఈ విషయాన్ని గమనించు, మరణం తర్వాత నువ్వు ఒకరోజు ఆయన ముందు నిలబడాల్సి ఉంది అంటే, లేదు లేదు నీ అల్లా పని ఏదో తేల్చేస్తానని చెప్పేసి అల్లా దండుల్లో ఏ దండును పంపిస్తాడో చూడు, నేను దాంతో పోరాడడానికి సిద్ధమన్నాడు. ఆ తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం వారు దువా చేయడం, జిబ్రాయిల్ గారు వచ్చి ఆయన దోమల దండుతో పోరాడతాడేమో అని అడగడం జరిగింది. దోమల దండు మిత్రులారా, దోమల దండు ఈ మొత్తం సృష్టిలో మనిషికి కనపడే అతి చిన్న వస్తువుల్లో దోమ ఒకటి. అటువంటి దోమలతో పోరాడతావా? దోమలు నాతో యుద్ధం చేస్తాయా? అవును, మరి నీ పెద్ద సైన్యాన్నంతా కూడా కొన్ని నిమిషాల్లో అంతం చేస్తాయి, నువ్వు వాటితో పోరాడగలవంటే ఆ దోమల దండను తీసుకురండి అని చెప్పి దోమల్ని చంపడానికి ఏవేవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా పట్టుకొని కూర్చున్న తర్వాత దోమలు అతని సైన్యాలపై, అతన్ని అనుసరించే వారిపై చేసిన దాడిలో వారు ప్రయాణం చేసే ఏనుగులు, గుర్రాలతో సహా అక్క సైనికులు ఒక్కొక్క దోమ ఈ చెవిలో దూరడం, పక్క చెవిలో నుండి బయటికి రావడం, ముక్కులో దూరడం, కళ్ళ వైపు ఇటు నోటి వైపు ఇలా ప్రయాణం చేస్తూ ఒక్కొక్క సైనికుడిని ఒక్కొక్క జంతువుని అంతం చేస్తున్న సమయంలో నమ్రూద్కి విషయం అర్థమైపోయి తను సముద్ర మధ్యంలో నిర్మించు శత్రువుల నుంచి తప్పించుకోవడానికి ముందు నుంచి నిర్మించుకోబడ్డ ఏకస్తంభం ఆ దానిపైన ఉన్న మేడలో వెళ్ళి దాక్కున్నాడు. అక్కడున్న మొత్తం కిటికీలన్నీ కూడా ముయించి వేసి ఒంటరి వాడై కూర్చున్నాడు. ఆ సమయంలో అల్లాతో ఒక కుంటి దోమ దువా చేస్తుంది, వల్ల ఇటువంటి దుష్టుణ్ణి మంచి దోమ చంపినా కూడా రేపు రాబోయే కాలంలో దుష్టులు ఎవరైతే ఉన్నారో కాస్త మంచి దోమ అవడం వల్ల నమ్రూద్ చనిపోయాడు, కానీ లేకుంటే నమ్రూద్ తన శక్తి చూపించేవాడని మాట్లాడుతుంది మాట్లాడతారు. ఇతనికి చంపే హక్కు నాకు ప్రసాదించండి అని చెప్పి దోమ ఎలాగోలా లోనికి ప్రవేశ ప్రవేశిస్తుంది. వెళ్ళిన తర్వాత అతని ముక్కు ద్వారం ద్వారా లోనికి వెళ్ళిపోతుంది. మెదడు దాకా వెళ్ళి మెదడుపై అతనికి చెదులు పెట్టడం మొదలు పెడుతుంది. ఆ సమయంలో భయంకరమైన ఆ నొప్పికి తట్టుకోలేనప్పుడు మంత్రులు వైద్యుల్ని తెస్తే అతని నెత్తిపై బాదుతూ ఉండండి తగ్గుతుందని చెప్తారు. నెత్తిపై బాధనంతసేపు దోమ కాటు వేయదు. ఎప్పుడైతే బాధడం మానేస్తారో దోమ కాటేస్తుంది. పైనుంచి దెబ్బలే, లోన్ నుంచి కూడా కష్టమే. చెద్దులు మొత్తం మొత్తం మెదడు ఛిద్రం చేసిన తర్వాత ఆ భయంకరమైన బాధతో నమ్రూద్ భయంకరమైన చావు చావడం జరిగింది. అతని అనుచరులు మొత్తం కూడా నశించడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్రాంత వాసులందరూ కూడా ఆ దోమల దండు వచ్చేసిన ఆ వైరంతో మొత్తం అక్కడున్న వారందరూ నాశనం అయ్యారు. ఈరోజు కూడా చూస్తున్నాం మనం, అల్లా అభిశాపులు ఎలాగోలా వస్తుంటాయి. దోమ కూడా ఇంత పని చేయగలదా అనుకున్నారు. చిన్న చిన్న వైరస్లన్నీ కూడా ప్ర ప్రయాణం చేసి దోమ ద్వారా అనేది మనం కనుక్కోలేకపోతున్నాం. డెంగ్యూ వైరస్ అయితేనేమి, మీకు మలేరియా వైరస్ అయితేనేమి, తదితర వైరస్లన్నీ కూడా ఈరోజు దేవుడి అభిశాపాలు కానీ మనం చేసే కర్మల వల్ల మన వైపుకి వస్తూ ఉంటాయి. కానీ మనం ఏదో సైంటిఫిక్గా ఆలోచించి దాన్ని కొట్టిపడేస్తూ ఉంటాం. మిత్రులారా, ఇవన్నీ అభిశాపాలు. జాగ్రత్త సమ, మేలుకొండి, అల్లా వైపు మరలాలి, ఒక్క సృష్టికర్త వైపు మరలాలి. ఆ దోమలు ఆ రోజు కూడా ఆ యుద్ధం అల్లా వైపు నుంచి చేయగలవు, ఈ రోజు కూడా చేయగలవు. కానీ మిత్రులు కళ్ళు తెరవలేకున్నారు. కళ్ళు తెరవడానికే ఇటువంటి సన్నివేశాన్ని వివరించడం జరుగుతుంది. మిత్రులారా, అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ తన వైపు మరలే భాగ్యాన్ని, అలాగే అల్లా తాలా ఎవరో గుర్తించి ఆయన్ని ఆరాధించే భాగ్యాన్ని, అల్లాను కాదని మరో సృష్టితం వైపు కానీ మరో శక్తి వైపు మరలకుండా అల్లాని ఆరాధించే భాగ్యాన్ని సమస్త మానవాళికి శాంతియుత ధర్మాన్ని అల్లా ప్రసాదించుగాక. వాఖిరుద్వాన్ అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకుముల్లాహు ఖైరన్.